సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అయిన వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, లింక్డ్ఇన్, స్నాప్చాట్ ఇవన్నీ కూడా మన జీవితంలో భాగమైపోయాయి కదా. మరి కొద్ది గంటల సేపు నెట్వర్క్ లేకపోతేనే ప్రపంచం అల్లకల్లోలంగా మారిపోతుంది. అలాంటిది నేపాల్ వాసులకి ఇప్పుడు చాలా పెద్ద కష్టమే వచ్చి పడింది. సుప్రీంకోర్టులో 5 సంవత్సరాల క్రితం వీటికి సంబంధించి ఒక రిట్ పిటిషన్ దాఖలు చేశారట. అదేమిటి అంటే లైసెన్స్ లేని మీడియా ప్లాట్ఫామ్స్, ఓటీటీలు, ఇంటర్నెట్ బ్రౌజర్స్ ద్వారా వెలువడే ప్రకటనలు, అసభ్యకరమైన కంటెంట్తో పోస్ట్ అవుతున్న వాటన్నింటిపైన కూడా కొన్ని నియమాలు, నిబంధనలు విధించాలి, వాటిపై కఠిన చర్యలు తీసుకోవాలి అని చెప్పి రిట్ పిటిషన్ ఒకటి దాఖలు చేశారు 5 ఏళ్ల క్రితం. ఇప్పుడు సుప్రీంకోర్టు దానికి సంబంధించి తీర్పును వెలువరించింది. 1 వీక్ గడువిచ్చి వెంటనే ఈ యాప్స్ అన్ని కూడా రిజిస్ట్రేషన్ తీసుకోవాలి, నియమాలకు లోబడి మాత్రమే పనిచేయాలి అని చెప్పి ఒక తీర్పిచ్చింది. అయితే 1 వీక్ గడిచినా కూడా ఇప్పుడు నేను చెప్పిన వాట్సాప్, ఇన్‌స్టా, ఫేస్బుక్, రెడిట్, లింక్డ్ఇన్ ఇంకా చాలా రకాలైన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ రిజిస్టర్ చేసుకోలేదు. సో ఈ రాత్రి నుంచి నేపాల్లో ఈ యాప్స్ అన్ని కూడా బ్యాన్ చేస్తోంది ప్రభుత్వం. మళ్ళీ ఎప్పుడైతే అవి తమ రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తి చేసుకుంటాయో అప్పటి నుంచి తిరిగి ఉపయోగంలోకి రాబోతున్నాయి. సో నేపాల్లో మీ ఫ్రెండ్స్ are relatives ఉంటే ఈ యాప్స్ అన్ని పనిచేయట్లేదేంటి అని కంగారు పడకండి. ఈ రోజు రాత్రి నుంచి కూడా నేపాల్లో ఈ యాప్స్ అన్ని కూడా బ్యాన్ చేయబడుతున్నాయి.